పలమనేర్ బాస్ అంటే పలమనేరు బలిజ అభ్యుదయ సేవా సంఘం స్థాపించి ఇప్పటికి 15 సంవత్సరాలు, దగ్గర దగ్గర 15 సంవత్సరాలు అవుతుంది. ప్రతి 4 ఏళ్ళకి 3 ఏళ్ళకి అధ్యక్షుల్ని కొత్తగా నియమిస్తూ వారి ద్వారా పలమనేరులో ఉండే బలిజ సంఘాన్ని అభివృద్ధి చేస్తూ వెళ్తున్నాము. ఇప్పుడు ఈరోజు పలమనేరుకు చెందిన సరస్వతి కేఫ్ ఓనర్ అయినటువంటి విఎం రూపేష్ కుమార్ని మా పలమనేరు బలిజ సేవా సంఘము అధ్యక్షునిగా అందరి బలిజ సభ్యుల సహకారంతో ఆమోదంతో వారిని నియమించడం జరిగింది. ఇతను ఈ రోజు నుంచి బలిజ సేవా సంఘానికి అధ్యక్షుడిగా ఉంటూ ప్రతి ఒక్కరితోనూ కలిసికట్టుగా ఉండి అభివృద్ధిలో ముందు వరుసలో ఉంటాను నేను ఆశిస్తూ అతనికి అన్ని మంచి జరగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
వద్దులే, ఇట్లా మాట్లాడు. రూపేష్ పక్కలో రాను.
అందరికీ నమస్కారము. 2016లో పలమనేరు బలిజ అభ్యుదయ సేవా సంఘం ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఆ రోజు ఎన్నుకున్నప్పుడు మాకు 3 సంవత్సరాలు టైం చెప్పినారు. కానీ కొన్ని అనివార్య కారణాల వలన 9 సంవత్సరాలు ప్రెసిడెంట్గా చేయడం జరిగింది. కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలనేసి ఉద్దేశంతో ఈసారి మన సరస్వతి కేఫ్ అధినేత అయినటువంటి రూపేష్ గారిని కొత్త అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. మా యొక్క అమూల్యమైన సలహాలను సూచనలు ఆయనకి తెలియజేసి ఎప్పుడు ఆయన వెన్నంటి ఉంటామనేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం.
సెక్రటరీ.
ఈరోజు చాలా శుభదినం. కారణం ఏమంటే పలమనేరు బలిజ అభ్యుదయ సేవా సంఘం గౌరవాధ్యక్షులు నాకు తండ్రితో సమానమైన పిసిసి సుధన్న గారి ఆధ్వర్యంలో పిజేసి బాబన్న అధ్యక్షులుగా ఉన్నారు. నా తమ్ముడు కిరణ్ కార్యదర్శిగా ఉన్నారు. వాళ్ళందరినీ కలుపుకొని సంఘంలో ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ని, బలిజ సంఘంలో ఉండే నాయకుల్ని అందరినీ కూడా సలహాలు తీసుకొని అందరి తరపున మన గౌరవాధ్యక్షులు ఎవరైతే ఉన్నారో సుధాకర్ అన్న గారు ఆయన ఆధ్వర్యంలో ఏకగ్రీవంగా మన పలమనేరు పట్టణంలో సరస్వతి కేఫ్ అధినేత రూపేష్ గారిని ఏకగ్రీవంగా బలిజ అభ్యుదయ సేవా సంఘం అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది.
దానికి నేను మా ఆకుల కుటుంబం ఇంతకుముందు మన పలమనేరు బలిజ అభ్యుదయ సేవా సంఘానికి ఏ విధంగా మేము బాధ్యతారహితంగా మా అండదండలు, మా సహాయ సహకారం ఏ విధంగా చేసినామో, అదేవిధంగా నా తమ్ముడు రూపేష్ అధ్యక్షులు వాళ్ళ ఆధ్వర్యంలో కూడా మా ఆకుల కుటుంబం ఎల్లవేళలా వాళ్ళకు వెన్నంటి ఉండి ఒక అన్నగా మా సహాయ సహకారాలు ఎల్లవేళలా చేస్తామనేసి కూడా సవినయంగా, వినయంగా, మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సదా మీ సేవలో డాక్టర్ ఆకుల గజేంద్ర సార్.
బలిజ అభ్యుదయ సేవా సంఘంకు మా పెద్దలు గౌరవ అధ్యక్షులు సుధాకర్ అన్న గారు కానీ, సలహాదారులు ఏకే మూర్తి గారు కానీ, ఆకుల గజేంద్ర గారు కానీ అందరూ సమన్వయ ఆలోచన చేసి నా పైన ఒక మంచి గుర్తింపుతో ఈ బాధ్యత నాకు ఇవ్వడం జరిగింది. పలమనేరు బాసు సంఘం అధ్యక్షునిగా నాకు ఈ పదవి ఇవ్వడం జరిగింది. నేను ఇది ఒక బాధ్యతగా తీసుకొని ఈ మూడేండ్ల పాటు నిరంతరము బలిజ అభ్యుదయ సంఘానికి అన్ని విధాలుగా కృషి చేస్తూ సంఘ ఐక్యతకి, సంఘ డెవలప్మెంట్కి కానీ, ఐక్యతకు కానీ నా శాయశక్తులా నేను కృషి చేసి పెద్దోళ్ళు ఇచ్చిన కమిటీతో పాటు నేను అందరినీ సమన్వయం చేసుకుంటూ ఇంతకుముందు చేసిన ప్రెసిడెంట్గా చేసిన బాబన్న గారు కానీ, సెక్రటరీగా చేసిన కిరణ్ గారిని కానీ వాళ్ళ సలహాలు సూచనలు తీసుకుంటూ ఎవరిని కానీ నేను రాగద్వేషాలతో నేను చూడను. అందరూ నా అన్న తమ్ముళ్ళే, నాకు పెద్దోళ్ళు నాకు తల్లిదండ్రులతో సమానమే. అలాగా నేను భావిస్తూ ఈ పదవికి నేను తప్పకుండా న్యాయం చేస్తానని మీకు పెద్దోళ్ళకందరికీ తెలియజేస్తూ ఇచ్చినందుకు నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను.